కపటపు మాటలు నా పెదవుల వెంబడి రాకుండా నా పెదవులను నేను ఈ దినము నుండి కాచుకుంటాను అని నీవు తీర్మానం తీసుకోవాలి. ఆలోచన చేసావా? ఎన్నిసార్లు నీ పెదవులు గుండా కపటపు మాటలు దాటి వెళ్ళిపోతున్నాయో? ఎన్నిసార్లు కుటిలయుక్తమైనటువంటి మాటలు నీ నోటిలో నుండి జారిపోతున్నాయో? ఎంతమందికి నీ మాటల చేత నీవు మోసము అనే గాలాన్ని వేస్తున్నావో? ఎంతమంది అమాయకులను నీ మోసయుక్తమైన మాటలతో నీవు పాడు చేస్తున్నావో? ఆలోచించు, ఆలోచించు. అనొద్దు, పాస్టర్ గారు నా మాటలన్నీ సత్యములేనండి అంటే పొరపాటు. అటువంటి మాట దయచేసి మాట్లాడొద్దు. ఈ రాత్రి నీ జీవితము దేవుని ఎదుట ఎంత మాత్రమైన సరైనదిగా కనపడాలి అన్న వాంఛ, ఆశ, తృష్ణ నీకు కలిగి ఉన్నట్టయితే, నేను దేవుని కుమారునిగా, దేవునికి సాక్షిగా ఈ లోకములో బ్రతకాలి అనేటువంటి కోరిక ఏమాత్రము నీలో రగులుతున్నట్టయితే, ఒక్కసారి నీ పెదవులను నువ్వు పరీక్షించు.